Welcome to JANABHERI NEWS. ల్యాండ్ టైట్లింగ్ చట్టం రద్దుపైనే చంద్రబాబు రెండో సంతకం. గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని కొండమూరు గ్రామంలో ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి తేనేటి కృష్ణప్రసాద్ నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మే పదమూడో తేదీన జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల భూములు కబ్జా చేసేందుకే జగన్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొచ్చాడని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైట్లింగ్ చట్టం రద్దుపైనే చంద్రబాబు రెండో సంతకం పెడతారని తెలిపారు. ల్యాండ్ టైట్లింగ్ చట్టం వల్ల రైతులు, ప్రజలు తమ భూములపై హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. సచివాలయాల సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, గొట్టిపాటి అభిమానులు పాల్గొన్నారు.
ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరమండలంలో ఆశీర్వదించినటువంటి మా యేసయ్య, తరతరములకు యుగయుగములకు సజీవుడైన గొప్ప దేవుడు, ఆకాశముని సింహాసనముగా భూమిని పాదపీఠంగా చేసుకుని ఇంతవరకు నీ ఘనమైన నామమును బట్టి నాయన మా ప్రాంతంలో మా యొక్క నియోజకవర్గ ప్రజలను నా తండ్రి క్షేమములు ఇచ్చి నా తండ్రి ఆదరించి బలపరిచి నిలబెట్టిన రీతిని బట్టి స్తుతి స్తోత్రములు స్తోత్రములు నా తండ్రి. ఈ వాక్యము సెలవిస్తున్నది మనుషులందరి కొరకు, అనగా అధికారులకు నైనా ప్రజాప్రతినిధుల కొరకు ప్రార్థించమని వాక్యములు సెలవిస్తున్నారు తండ్రి. అధికారులను స్థిరపరచువాడు నీవు, సింహాసనమును స్థిరపరచువాడు నీవు నా తండ్రి. ఇదిగో నాయనా మా మధ్యకు నా తండ్రి ప్రతినిధులుగా నా తండ్రి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు నా తండ్రి వారు నీ దైవ సాన్నిధ్యానికి ఏదైతే ఆశపడి వచ్చినారో నీ వాక్యం సెలవిస్తున్నది. యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తున్నాం. వారు ఆశపడినటువంటి వారి కోరికను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో దీవింప చేయమని, నెరవేర్చమని నా తండ్రి నీవు కోరుకున్న బలిపీఠం మీద నుంచి ఆశీర్వాద వచనం పలుకుచూ ఉండగా మీ కార్యములు జరిగించండి. వారు చేయు యాత్ర మార్గములు వారు ప్రజాక్షేత్రంలో ఉంటుండగా నీ కాపుదల, భద్రత నా తండ్రి వారికి తోడు వచ్చింది. మరి ముఖ్యంగా నీ చిత్తములు నా తండ్రి ప్రజల అభిమానాన్ని చూరగొని నా తండ్రి నైనా వారి యొక్క నూతన సింహాసనాన్ని నైనా వారి కొరకు మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. నీ చిత్తమేనైనా వారి యొక్క తీర్మానంలో, వారి యొక్క నైనా ప్రమేయంలో నా తండ్రి నీ చిత్తమే సిద్ధించుగాక దీవిస్తూ నా తండ్రి ఇదిగో నైనా మాకు సుపరిచితులు రవికుమార్ గారిని బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. నైనా వారి యొక్క తీర్మానం ఏమైనదో మీకు బాహాటంగా తెలుస్తున్నా నా తండ్రి. మీరు నైనా బిడ్డ పక్షాన ఉండండి, కార్యం నెరవేర్చండి. అదే రీతిగా నా తండ్రి కృష్ణ ప్రసాద్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారు నా తండ్రి ఈ ప్రాంతం నుండి నైనా పార్లమెంటుకు వారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా నా తండ్రి మీ చిత్తాన్ని మీరు బయలుపరచండి. ఉభయ సభలలో నా తండ్రి నైనా అణగారిన ప్రజల పక్షమున, పేదవారి పక్షమున, బలహీనుల పక్షమున వారి గొంతుక వినిపించినట్లుగా, ప్రజలకు సత్వర న్యాయం జరిగినట్లుగా ప్రజాభీష్టం మేరకు దేవా నా తండ్రి మీ చిత్తాన్ని మీరు ఆయన సిద్ధపరిచి బిడ్డలను ఆయన ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ వారితో ఉన్న పరివారం అందరినీ, చేరువచ్చిన సంఘం మీ చేతికి అప్పగించుకుంటూ దేశంలో, రాష్ట్రంలో, రాష్ట్ర నాయకులను బట్టి ప్రార్థిస్తున్నాను. నేను మీకే సమస్త స్తుతి, ఘనత, మహిమా, ప్రభావం తెలియజేస్తూ యేసు క్రీస్తు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరి సాన్నిధ్యంలో చేరువచ్చిన ప్రజాప్రతినిధులు ఇద్దరుకును నైనా వారు కోరుకున్నటువంటి కోరికను, ఈ రీతిగా నీ మీద ఆశపడి కోరుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలకు నీ ప్రేమ, ఐశ్వర్యము, రక్షణ భాగ్యం ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడుగా నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.
దాని గురించి డౌటే మళ్ళీ చదువుతున్నా, దాని గురించి డౌటే లేదు. మనం జాగ్రత్తగా పని చేసుకోవాలి. నాకు గుర్తుంది, నాకు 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 గుర్తుంది. అందరూ కలిసికట్టుగా ఉండండి.
ఇదిగో అక్కడ కొద్దిగా సర్దుకోండి. ఇల్లు ఇల్లు కూడా వెళ్ళండి.
అన్న, మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. కొద్దిగా.